నాకు కావాల్సిన వాటి కోసం ఎవరినైనా చంపేస్తా, సాక్ష్యం లేకుండా చేస్తా, నన్నెవ్వడూ పట్టుకోలేడు.
బా నాన్న అడ్డంలే, నాన్న అడ్డంలే.
The next day.
నా బ్యాట్ పాడైపోయింది, నీ బ్యాట్ ఇస్తావా? కొంతసేపు ఆడుకుంటాను.
సారీ, నా బ్యాట్ ఎవరికి ఇవ్వను, కుదరదు.
ఏయ్ దొంగ, ఆ బ్యాట్ అక్కడ పెట్టు. నువ్వు దొంగ వాడిని అందరికి చెప్పేస్తా.
నాకు కావాల్సిన వాటి కోసం ఎవరినైనా చంపేస్తా, సాక్ష్యం లేకుండా చేస్తా, నన్నెవ్వడూ పట్టుకోలేడు.
ధనుష్, ఆ బ్యాట్ అక్కడ పడేసి రా బయటికి. నిన్ను నేను గమనిస్తూనే ఉన్నాను. సినిమాల్లోనూ వెబ్ సిరీస్ల్లోనూ వచ్చేవన్నీ నిజాలు అనుకుంటున్నావా? ఎంటర్టైన్మెంట్ కోసం రాసే కథలు రా అవి. అసలు నేరం చేయాలనే ఆలోచన రావడమే తప్పు. ఎంతసేపు సినిమాలే కాదు, న్యూస్ చూడటం కూడా అలవాటు చేసుకో. ఇప్పుడున్న టెక్నాలజీకి నేరం చేసిన వాడిని పోలీసులు ఈజీ కనిపెట్టేస్తారు, చట్టం వాళ్ళని శిక్షిస్తుంది. నువ్వు చూసే సినిమాలో అలా కాదు. ఈ వయసులో ఇలాంటి క్రిమినల్ మైండ్ సెట్ డెవలప్ అయితే జీవితాలు నాశనం అవుతాయి.
సారీ నాన్న.